అబ్బో అసలు అన్ని చెట్లే ఉన్నాయి ఇక్కడ, ఎటు కూర్చోవాలి అర్థం కావట్లా. హలో మామ నమస్తే. ఈరోజు మన తాడేపల్లికి మంగళగిరికి మధ్యలో ఉన్న ఒక స్పాట్కి అయితే వచ్చేసాం. అయితే ఈ కొత్త స్పాట్లో నాకు కొంచెం డౌట్గానే ఉంది, చేపలు పడతాయా లేదా అని. కానీ ఇప్పుడు ఆ డౌట్ అయితే లేదు, ఎందుకంటే మనం వేసిన పిండి తింటూనే ఉంది. తింటుందంటే అక్కడ చేపలు ఉన్నాయనే అర్థం. చూడండి ఇప్పుడు మన చేప పడిద్ది.
మా ఒక చేప పడింది మా.
పైకి ఎలా కనబడుతున్నాను కానీ ఈ చేప పడ్డ ఆనందం మామూలుగా అయితే లేదు నాకు. కానీ నాకు పడిన చేప ఏందో విచిత్రంగా ఉంది. ఇది ఏ చేప కూడా నాకు తెలీదు.
చూసారా దీని మీసాలు ఎలా ఉన్నాయో?
దానికి మీసాలు కూడా ఉన్నాయి చూడండి.
ఇదేం చేప నాకు తెలియదు.
పైన రెండు మీసాలు, కింద రెండు మీసాలు, రెండు కొమ్ముల్లాగా ఉన్నాయి అవి. రైట్, చలో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే గంట బటన్ని ఆన్లో పెట్టుకోండి, ఒక లైక్ కూడా చేయండి. నెక్స్ట్ జబర్దస్త్ వీడియోతో మీ ముందుంటా. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.